హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన రెసిపీ వచ్చేసి semiya bath అనమాట. అదే సేమియాతో దద్దోజనం అనగానైతే అనొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. జస్ట్ ఒక ఫోర్ మినిట్స్లో అయితే మనం త్రీ ఫోర్ మినిట్స్లో అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే ఫోర్ కప్స్ అయితే వాటర్ తీసుకొని ఇలాగ మంచిగా బాయిల్ చేసుకున్నాను. అందులోకి ఇలా వన్ కప్ అయితే సేమియా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి వన్ కప్ సేమియాకి అయితే ఒక ఫోర్ కప్స్ వరకు అయితే వాటర్ తీసుకొని ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత అయితే సేమియా అయితే వేసుకున్నాను. ఇలాగ మిక్స్ చేసుకుంటూ మనకి సేమియా అనేది ఉడికించుకోవాలన్నమాట. మనం అంత మెత్తగా అయితే ఉడికించుకోకూడదు, కొంచెం పలుగ్గా అయితే ఉడికించుకోవాలి. మనకైతే మంచిగా ఉడికిపోయింది, చూసారు కదా. మనము ఇలాగ ఫింగర్ తోటి ఇలా అంటే ఇలా ఉండాలన్నమాట. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనమైతే దీన్ని స్ట్రెయినర్లోకి అయితే యాడ్ చేసేసుకొని స్ట్రెయిన్లోకి వేసుకున్న తర్వాత అయితే పైన అయితే కొంచెం ఇలాగ కూల్ వాటర్ పోసుకోవాలన్నమాట. అది మొత్తం వాటర్ మొత్తం కిందకు స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత అయితే ఇలాగ ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనమైతే వన్ కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. మనం వన్ కప్ సేమియా తీసుకున్నాం కదా, దానికోసం వన్ కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వన్ కప్ అయితే యాడ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మనకి పెరుగు అయితే మంచిగా ఇలాగ వన్ కప్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనమైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మనము ఈ రెసిపీ వచ్చేసి అయితే మనము స్పెషల్ డేస్లో దేవుడికి నైవేద్యంగా అలాగైనా సరే పెట్టచ్చు అనమాట.
అలానే
మనకి మార్నింగ్ టైంలో ఇంకా ఈ దోసపిండి అలా ఏం లేనప్పుడు అయితే ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అలాగా సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలానే ఒక ప్యాన్లో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఇలాగా జీడిపప్పులను అయితే ఇలాగ మా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకొని ఇలాగ పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో అయితే మనం కొంచెం అంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర, అలానే వన్ టేబుల్ స్పూన్ అయితే మనకి ఆవాలు, అలానే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి శనగబ్యాళ్ళు, ఇవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఇందులోకి వచ్చేసి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం పీసెస్ అయితే వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు అయితే వేసుకొని ఇవి వీటిలన్నిటిని మంచిగా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి అవి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. వీటిలన్నిటిని మంచిగా ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తే కదా, మనకైతే ఇదైతే మంచిగా అయితే ఫ్రై అయిపోతుంది. కావాలంటే మీరు ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నాకు చిల్లీస్ ఫ్లేవర్ సరిపోతుందని చెప్పి నేనైతే ఇంకా యాడ్ చేసుకోలేదు. మనకి ఇందులో అల్లం పీసెస్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అయితే యాడ్ చేసుకోవాలి, ఆ ఫ్లేవరే బాగుంటుంది అనమాట. ఇంకా మనం ఫ్రై చేసుకున్న పోపు మొత్తం అయితే ఇలాగ ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న సేమియాలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అలానే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మనకైతే జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కానీ వేసుకొని కొంచెం క్యారెట్ తురుము, అలానే కొంచెం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను.
కావాలంటే మీరైతే మనకి దానిమ్మ గింజలు కానీ అయితే యాడ్ చేసుకోవచ్చు. మీరు క్యారెట్ అయినా స్కిప్ చేయొచ్చు అనమాట. టేస్ట్ అయితే అలానే ఉంటుంది మనకైతే. చూసా కదా మనకైతే ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇంకా మనకి దగ్గరలో అయితే మనకి విజయదశమికి అయితే దగ్గరలోనే ఉంది కదా, ఆ నవరాత్రుల టైంలో ఇలాగా ఈజీగా అయితే ఇలాగా ఈ రెసిపీ చేసి ప్రసాదం అయినా పెట్టచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలానే మనకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి ఏం బ్యాటర్స్ లేకపోయినప్పుడు కానీ సరే ఇదైతే ఈజీగా ఒక three minute three four minutes అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలానే ఈ రెసిపీ మాత్రం ఒకసారి ట్రై చేయండి అనమాట, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ రెసిపీ వచ్చేసి రీసెంట్గా one of my favourite recipe అనమాట. చూసారు కదా. వీడియో కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.